సంగారెడ్డి జిల్లా పట్టాన్ చెరువు నియోజకవర్గం అమీన్పూర్ మండలం వివాదాస్పద భూములైన ఐలాపూర్ భూములపై ప్రభుత్వం ప్రత్యేక పరిశీలన పర్యటిస్తున్న జిల్లా అధికారులు ఐలాపూర్ భూముల్లో జరుగుతున్న ఆక్రమణల్ని పరిశీలిస్తున్న సంగారెడ్డి ఆర్డిఓ రవీందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు దీని మీద పిటిషనర్స్కు రెస్పాండెన్స్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది దాన్ని ధిక్కరిస్తూ కొంతమంది ఎంక్రోచ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ సందర్భంగా తహసీల్దార్ గారు నాతో పాటు సర్వే అధికారులు తర్వాత పంచాయత్ సెక్రటరీ పోలీసు అధికారులు కూడా అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం వాటిని ఆనర్ చేసుకుంటూ ఎటువంటి ఎంక్రోచ్మెంట్ పాటించకూడదని చెప్తాం ఎవరైతే గౌరవ హైకోర్టు యొక్క ఆర్డర్స్ ధిక్కరిస్తూ ఎంక్రోచ్మెంట్కు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము సన్నద్ధమవుతున్నాం వాళ్ళు ఏ విధంగా అయితే కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తున్నారో అది కోర్టుకే నివేదిస్తాం వాళ్ళ పైన తగు చర్య తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం అదేవిధంగా అధికార యంత్రాంగం అటు రెవెన్యూ కావచ్చు ఇటు పంచాయత్ కావచ్చు ఇటు పోలీస్ కావచ్చు అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ను ప్రొటెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం ఇక్కడున్న ల్యాండ్స్ పైన నిఘా పెట్టడానికి ఒక డెడికేటెడ్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక టీంను పెట్టాం అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక నిఘా వ్యవస్థను పెడతారు పోలీస్ డిపార్ట్మెంట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ భూముల పైన ఒక నిఘా ఉంచాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమాలు జరగడానికి అసాంఘిక కార్యకలాపాలు జరగడానికి తావివ్వకుండా తగు చర్య తీసుకోవాలని కూడా పోలీస్ అధికారులు కూడా నివేదించడం జరుగుతుంది అన్ని శాఖల సమయంలో గౌరవ హైకోర్టు యొక్క ఆర్డర్స్ను ఆనర్ చేస్తూ ఆర్డర్స్కు అనుసరించి ఈ భూములను పరిరక్షించడం జరుగుతుంది రేపు గౌరవ హైకోర్టు ఆర్డర్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పిటిషనర్స్ అండ్ రెస్పాండెంట్స్ అందరూ కూడా హైకోర్టు ఆర్డర్స్ గౌరవిస్తూ ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ అన్లాఫుల్ యాక్టివిటీస్ కానీ ప్రభుత్వ భూములను ఆక్రమించడం కానీ అటువంటివి చేయకూడదని సందర్భంగా కోరుతున్నా ఒకవేళ చేసినట్టయితే గౌరవ కలెక్టర్ గారు ఇప్పటికే మాకు తగు ఆదేశాలు ఇచ్చారు చాలా కఠినంగా ఇందులో చర్య తీసుకోండి అని చెప్పారు గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం గౌరవ కోర్టు యొక్క ఆదేశానుసారం కొంతమంది పదే పదే మా పిటిషన్స్ కూడా ఫైల్ చేస్తున్నారు వాళ్ళ యొక్క పిటిషన్స్కు స్పందనగా కఠిన చర్యలు తీసుకొని ఈ భూములను పరిరక్షించే బాధ్యత మేము తీసుకుంటాం తదుపరి కోర్టు ఇచ్చే ఆర్డర్స్కు మేము గౌరవిస్తాం సార్ ఇప్పటి వరకు కోర్టు పరిధిలో ఉన్నటువంటి భూముల్లో ఉన్నటువంటి నిర్మాణాలపైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఎందుకంటే గతంలో కూడా కూల్చివేతలు జరిగాయి కొంతమంది ప్రజలు రోడ్డున పడ్డం కూడా జరిగింది మరి ఆ నిర్మాణాలు ఆ విధంగానే ఉంటాయా లేకపోతే వాటిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా ఇంతకుముందుకు ఇక్కడ కూచివేస జరిగిన వాటి వాస్తవం అరౌండ్ మే ఆ టైంలో జరిగింది కూచివేస జరిగిన తర్వాత కొంతమంది కోర్టును ఆశ్రయించారు గౌరవ న్యాయస్థానం ఏం ఆదేశాలు ఇచ్చిందంటే వాళ్ళకి స్ట్రక్చర్స్ ఏమైనా ఉన్నట్టయితే వారిని డిశ్చార్జ్ చేయకూడదు అదేవిధంగా కొత్త స్ట్రక్చర్స్ కూడా రాకూడదు స్ట్రక్చర్స్ డిశ్చార్జ్ చేయడానికి కావాల్సినటువంటి చట్టప్రభమైన ప్రాసెస్ మేము చేస్తున్నాం కానీ కొంతమంది కొత్త నిర్మాణాలు చేపట్టడానికి రాత్రి రాత్రే కట్టడాలు ఒక బృందాలుగా ఒక గ్రూపులుగా ఏర్పడి కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ల్యాండ్ గ్రాబర్స్ రాత్రి నిర్మాణాలు చేపడుతున్నారు వాటిని ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం ఉన్నది కోర్ట్ ఆర్డర్స్ కొత్త కన్స్ట్రక్షన్స్ రాకూడదని స్పష్టంగా ఉన్నప్పటికీ కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తూ రాత్రి నిర్మాణాలు చేపడుతున్నారు కొంతమంది అమాయకులు అమ్ముతున్నారు ఇది చాలా తీవ్రమైన చర్య కొన్నవాళ్ళ పాపం టైటిల్ గురించి అంత ఎంక్వైరీ చేయక కొని తర్వాత అనేకమైన సమస్యల తీర్కుంటున్నారు ఇంకొకటిసారి కృష్ణారెడ్డి పేట్కు సంబంధించి